Hello everyone, welcome to Jm Studies. ఈ వీడియోలో మనం 2025 ఏప్రిల్ 2, 3వ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వము 4 రోజుల స్కూల్ చలేహం ప్రచారాన్ని ప్రారంభించింది? Correct answer Madhya Pradesh. Madhya Pradesh ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ ఏప్రిల్ 1, 2025న భోపాల్లో 4 రోజుల స్కూల్ చలేహం ప్రచారాన్ని ప్రారంభించారు. రాష్ట్రంలో అన్ని సీఎం రైస్ పాఠశాలలను మహర్షి సందీపని విద్యాలయంగా మార్చనున్నారు. పాఠశాల విద్యా ప్రక్రియలను డిజిటలైజ్ చేయడానికి ఎడ్యుకేషన్ పోర్టల్ 3.0ని ప్రారంభించబడింది. ఈ ప్రచారం ఏప్రిల్ 1 నుండి 4, 2025 వరకు నడుస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఐఎన్ఎస్వి తరణి చేపట్టిన ప్రపంచ ప్రదక్షిణ యాత్ర పేరేమిటి? Correct answer Navika Sagar Parikrama 2. Navika Sagar Parikrama 2 ప్రపంచ ప్రదక్షిణలో చివరి అంతర్జాతీయ స్టాప్లో Indian naval sailing vessel Tarini దక్షిణాఫ్రికాలోని కేప్ టౌన్కు చేరుకుంది. ఐఎన్ఎస్వి తరణి అనేది 56 అడుగుల పొడవున్న స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన సెయిలింగ్ నౌక. దీనిని ఫిబ్రవరి 2017లో భారత నావికాదళం ప్రారంభించింది. దీనిని మేక్ ఇన్ ఇండియా చొరవ కింద గోవాలోని అక్వేరియస్ షిప్ యార్డ్ లిమిటెడ్ నిర్మించింది. దీనికి అధునాతన నావిగేషన్, ఉపగ్రహ కమ్యూనికేషన్ మరియు తీవ్రమైన పరిస్థితుల కోసం అత్యవసర స్టీరింగ్ ఉన్నాయి. చారిత్రాత్మకంగా నావికులు గౌరవించే ఒడిశాలోని తారాతరణి కొండ పుణ్యక్షేత్రం పేరు పెట్టారు. ఈ యాత్ర అక్టోబర్ 2, 2024న ప్రారంభమైంది. 8 నెలల్లో 3 మహాసముద్రాలు మరియు 3 ప్రధాన కేఫ్లలో 23,400 నాటికల్ మైళ్ళను కవర్ చేసింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏప్రిల్ 2025లో స్ట్రైట్ థండర్ 2025A అనే కొత్త సైనిక విన్యాసాలను ప్రారంభించిన దేశం ఏది? Correct answer China. Taiwan జలసంధి మధ్య మరియు దక్షిణ భాగాలలో చైనా స్ట్రైట్ థండర్ 2025A అనే కొత్త సైనిక కసరత్తును ప్రారంభించింది. జలసంధి అనేది రెండు పెద్ద జలసంధులను కలిపే ఇరుకైన జలసంధి. బ్లాక్ డిచ్ అని కూడా పిలువబడే తైవాన్ జలసంధిని 16వ శతాబ్దం చివరిలో పోర్చుగీస్ నావికులు ఫార్మోసా అని పేరు పెట్టారు. ఇది చైనాలో ఫుకియాన్ ప్రావిన్స్ మరియు తైవాన్ మధ్య ఉంది. ఇది దక్షిణ చైనా సముద్రం మరియు తూర్పు చైనా సముద్రాన్ని కలుపుతుంది. ఈ జలసంధి ఒక ప్రధాన ప్రపంచ షిప్పింగ్ మార్గము. ప్రపంచంలోని కంటైనర్ల ఫ్లీట్లలో 44% దీని గుండా వెళుతుంది. మీడియన్ లైన్ లేదా డేవిస్ లైన్ దీని గుండా వెళుతుంది, కానీ చైనా దీనిని గుర్తించలేదు. నెక్స్ట్ వన్ చూద్దాం. విమాన వస్తువులపై ప్రయోజనాల రక్షణ బిల్లు 2025 ఏ అంతర్జాతీయ ఒప్పందంతో సమలేఖనం చేయబడింది? కరెక్ట్ ఆన్సర్ కేప్ టౌన్ సమావేశం. విమానయాన లీజింగ్పై అంతర్జాతీయ ఒప్పందాలను అమలు చేయడానికి రాజ్యసభ 2025లో విమాన వస్తువులపై ప్రయోజనాల రక్షణ బిల్లును ఆమోదించింది. ఇది మొబైల్ పరికరాలపై అంతర్జాతీయ ప్రయోజనాలపై సమావేశం మరియు విమాన పరికరాలపై దాని ప్రోటోకాల్తో సమలేఖనం చేయబడింది. భారతదేశం 2008లో ఈ ఒప్పందంపై సంతకం చేసింది. ఈ బిల్లు విమానాలు, హెలికాప్టర్లు మరియు ఇంజిన్లపై హక్కులు పొందుతుంది, చట్టపరమైన స్పష్టతను నిర్ధారిస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వానికి నియమాలను రూపొందించడానికి అధికారం ఇస్తుంది మరియు విమానాల రిజిస్ట్రేషన్ మరియు డీ రిజిస్ట్రేషన్ కోసం రిజిస్ట్రీ అథారిటీగా డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్ని నియమిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆసియా కప్ హాకీ 2025కి ఆతిథ్యం ఇచ్చే రాష్ట్రం ఏది? Correct answer Bihar. బీహార్లోని రాజ్గిర్ ఆగస్టులో హీరో ఆసియా కప్ హాకీ 2025కు ఆతిథ్యం ఇవ్వనున్నది. హాకీ ఇండియా మరియు బీహార్ రాష్ట్ర క్రీడా అథారిటీ ఈ కార్యక్రమానికి సంబంధించిన ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేశాయి. ఈ టోర్నమెంటు ఆగస్టు 29 నుండి సెప్టెంబర్ 7 వరకు రాజ్గిర్ హాకీ స్టేడియంలో జరుగుతుంది. 2023లో జరిగిన మహిళల ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత రాజ్గిర్లో జరుగుతున్న రెండవ అంతర్జాతీయ ఈవెంట్ ఇది. ఈ ఈవెంట్లో భారతదేశం గెలిచింది. 12వ ఎడిషన్లో భారతదేశం, పాకిస్తాన్, జపాన్, కొరియా, చైనా మరియు మలేషియాతో సహా 8 జట్లు పాల్గొంటాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో ప్రతి సంవత్సరం ఏ రోజును జాతీయ సముద్ర దినోత్సవంగా పాటిస్తారు? Correct answer April 5. Maharashtra governor CP Radhakrishnan ముంబైలోని రాజ్భవన్లో 62వ జాతీయ సముద్ర దినోత్సవం మరియు మర్చెంట్ నేవీ వీక్ను ప్రారంభించారు. భారతదేశంలో ప్రతి సంవత్సరం ఏప్రిల్ 5న జాతీయ సముద్ర దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఇది 1919 ఏప్రిల్ 5న ముంబై నుండి లండన్కు మొట్టమొదటి జాతీయ యాజమాన్యంలోని ఓడ అయిన ఎస్ఎస్ రాయల్టీ తొలి ప్రయాణాన్ని సూచిస్తుంది. ఓడరేవులు, షిప్పింగ్ మరియు జలమార్గాల మంత్రిత్వ శాఖ పరిధిలోని వివిధ ఓడరేవులు మరియు సముద్ర సంస్థలు నావికులు ధైర్యం మరియు అంకితభావాన్ని సత్కరించాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన కార్టోశాట్ 3 ఏ రకమైన ఉపగ్రహము? కరెక్ట్ ఆన్సర్ భూమి పరిశీలన ఉపగ్రహము. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో కార్టోశాట్ 3 ఉపగ్రహం మయన్మార్లో సంభవించిన భూకంప నష్టానికి సంబంధించిన అధిక రిజల్యూషన్ చిత్రాలను సంగ్రహించింది. మార్చి 28, 2025న మయన్మార్ను 7.7 తీవ్రతతో భూకంపం తాకింది. మండాలే మరియు సంగైలోని జరిగిన నష్టాన్ని అంచనా వేయడానికి మార్చి 29 నాటి విపత్తు తర్వాత చిత్రాలను మార్చి 18 నాటి సంఘటనకు ముందు డేటాతో పోల్చారు. కార్ట్శాట్ 3 అనేది ఇస్రో అభివృద్ధి చేసిన మూడవ తరం చురుకైన అధునాతన భూమి పరిశీలన ఉపగ్రహము. ఇది ఇండియన్ రిమోట్ సెన్సింగ్ సిరీస్ను భర్తీ చేస్తుంది మరియు అధిక రెజల్యూషన్ ఇమేజింగ్ సామర్థ్యాన్ని కలిగి ఉంది. దీనిని పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ ద్వారా ప్రయోగించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ రాష్ట్రానికి చెందిన తమలపాకు మరియు తొవాలై పూలదండకు జిఐ ట్యాగ్ లభించింది? Correct answer Tamil Nadu. తంజావూరులోని కుంభకోణం తమలపాకు మరియు కన్యాకుమారిలోని తొవాలై పూలదండకు భారత ప్రభుత్వం భౌగోళిక సూచి జిఐ ట్యాగ్ను మంజూరు చేసింది. దీనిలో తమిళనాడు మొత్తం జిఐ ఉత్పత్తులు 62కి పెరిగాయి. జిఐ ట్యాగ్ ఈ ఉత్పత్తులను వాణిజ్య దుర్వినియోగం నుండి రక్షిస్తుంది, ప్రామాణికతను నిర్ధారిస్తుంది మరియు మార్కెట్ గుర్తింపును పెంచుతుంది. సారవంతమైన కావేరీ నది పరివాహక ప్రాంతంలో పండించే కుంభకోణం తమలపాకు ఎగుమతులను పెంచుతుందని భావిస్తున్నారు. అయితే తెలుపు, ఎరుపు మరియు ఆకుపచ్చ పువ్వులతో తయారు చేయబడిన తొవాలై పూలదండ దక్షిణ తమిళనాడు మరియు కేరళలో దాని కళాత్మక పూల అలంకరణకు ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ రాష్ట్రానికి చెందిన చపాటా మిర్చి జిఐ ట్యాగ్ పొందింది? Correct answer Telangana. తెలంగాణలోని వరంగల్కు చెందిన చపాటా మిర్చి, టమోటా మిర్చి జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ పొందింది. దీని ద్వారా 20,000 మందికి పైగా రైతులు లాభపడతారు. 3,000 హెక్టార్లలో 80 ఏళ్ళుగా సాగు చేస్తున్న ఈ మిర్చి ప్రతి సంవత్సరం సుమారు 11,000 టన్నులు ఉత్పత్తి ఇస్తుంది. తక్కువ మిరప పదనము, ప్రకృతి రంగు కోసం ప్రసిద్ధమైన ఈ మిర్చి ఎగుమతులు, ప్రాసెసింగ్ పరిశ్రమల అవకాశాలను కల్పిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతీయ సంస్కృతి మరియు వారసత్వాన్ని ప్రతిబింబించేలా ఏ రాష్ట్ర ప్రభుత్వము 15 ప్రదేశాల పేర్లు మార్చింది? Correct answer ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి భారతీయ సాంస్కృతిక వారసత్వము మరియు చారిత్రక వ్యక్తులను గౌరవించడానికి హరిద్వార్, డెహ్రాడూన్, నైనిటాల్ మరియు ఉధమ్ సింగ్ నగరంలోని 15 ప్రదేశాల పేర్లు మార్చుతున్నట్లు ప్రకటించారు. ప్రజల డిమాండ్ మరియు చారిత్రాత్మక ప్రాముఖ్యతను ఆధారంగా తీసుకున్న ఈ నిర్ణయం గర్వము మరియు అవగాహన పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. భారతదేశంలో సాంస్కృతిక మరియు చారిత్రక పునర్వ్యవస్థీకరణ యొక్క విస్తృత ధోరణిని ప్రతిబింబించే ఔరంగజేబ్పూర్ నుండి శివాజీనగర్, మియన్వాలా నుండి రామ్జీవాలా మరియు నవాబీ రోడ్ నుండి అటల్ మార్గ్ వరకు ముఖ్యమైన మార్పులు ఉంటాయి.